తెంగింది.
నాలుగు షోలు బుక్ చేసిన టికెట్లు లైనింగ్ చూసిన సినిమా మాత్రం సూపర్ సూపర్ ఉంది.
రెండు మూడు సార్లు చూడొచ్చనా? ఏమన్నా ఉందా సినిమా? మూడు గంటల ఇరవై నిమిషాలు అసలు దద్దరిల్లిపోతారు థియేటర్లు అయితే. Super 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 blockbuster. Pushpa three కూడా ఉంది. పుష్ప బ్రాండ్ ఇది.
చెప్పు, మైండ్ బ్లాక్ లోనా?
మైండ్ బ్లాక్ కదా. వెళ్ళామన్న మార్నింగ్. ఉమ్, రేట్లు ఎక్కువైనా కూడా మేము వెళ్ళామన్న. ఆ రేట్లకి మాకు సాటిస్ఫాక్షన్ వచ్చిందన్న మాకు. ఎందుకంటే ఎంత రేట్ అంత రేట్ అవి అవి రేట్ కాదన్న మాకు. ఏ- ఏ- ఎంత ఎంత డబ్బులు పెట్టినామో ఆ డబ్బులు మాకు రియాక్షన్ వచ్చింది మాకు. ఎక్సలెంట్ ఉందన్న సినిమా. అక్కకి చెప్పండి అక్క, అక్కకి ఎ- ఎవరు ఐమ్యాక్స్ అక్క చెప్పింది కదా, ఇట్లా అట్లా అని చెప్పింది కదా, అల్లు అర్జున్ గంగోత్రి గింగోత్రి మొహం బాగాలేదని చెప్పింది కదా, ఇప్పుడు చూడమని చెప్పు.
అక్క చూసావా?
ఆ, అక్క చూసినావా అక్క? ఇప్పుడు చూడు, లేకపోతే టికెట్ డబ్బులు పంపించాలి మేము. ఆ ఫోన్ పే చేయమంటావా అక్క మీకు? అక్క గుర్తున్నా అక్క? మేము మాట్లాడండి, జాగ్రత్త మాట్లాడు. చూసింది లేదా అక్క?
బాగుంది, బాగుంది. Super super movie super. Cinema చాలా బాగుంది భయ్యా.